శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని మోతుకపల్లిలో టిడిపి కార్యకర్త రాజశేఖర్ పైన వైసీపీ కార్యకర్తలు దాడి చేసి కొట్టారు. ఇక గ్రామంలో ఏర్పాటు చేసిన వైసీపీ జెండా దిమ్మెపైన కూర్చున్నాడని ఆగ్రహంగా ఊగిపోయిన వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తపైన దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఘటనపైన తీవ్రంగా స్పందించిన సహచర టీడీపీ కార్యకర్తల పరస్పరం దాడులు చేసుకునే వరకు వెళ్లింది వ్యవహారం. అయితే సమాచారం తెలుసుకున్న వన్ టౌన్ పోలీసులు గ్రామానికి చేరుకుని బాధితుడి ఫిర్యాదు మేరకు దాడి చేసిన ఆరు మంది వైసీపీ కార్యకర్తలపైన కేసు నమోదు చేశారు. ఇక ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకోకుండా గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు.
తొమ్మిది గంటల దాకా నేను చేను దగ్గర నుంచి ఇంటి దగ్గరికి పోతా ఉంటే ఈడొచ్చి డిమ్మి మీద కూర్చోయితే వైఎస్ఆర్ కార్యకర్తలు వచ్చి ఆటో తిమ్మ అనే పిల్లోడు వచ్చి ముందుగానే ఆటోలో ముందర నిలబెట్టి వేరే వాళ్ళతో ఫోన్ చేపించి అందరూ వచ్చి కలిసిన తర్వాత నాతో దుర్భాషలు ఆడ ఆడినారు. ఆ తర్వాత నేను అయినా కూడా పట్టించుకోకున్నట్లు పోతా అంటే అదే పనిగా నన్ను పిలిపించి వెనక్కి పిలుచుకొని ఈడ్చుకొని వచ్చి నన్ను కొట్టినారు.
ఎవరు వైసీపీ కార్యకర్తలు అంటే ఎవరు?
Why YCP కార్యకర్తలు వచ్చేసి లక్ష్మీనారాయణ, రామాంజనేయులు, తిమ్మ, ఆదినారాయణ, వీయప్ప, భరత్. నిన్న రాత్రి.
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మన మోతుకుపల్లి అనే విలేజ్లో లక్ష్మీనారాయణ, రాజశేఖర్, చలపతి అనే ఇద్దరు వ్యక్తులు తన పొలానికి వెళ్ళి జింకలు ఏదైనా వస్తాయి తరిమేద్దామని తిరిగి వచ్చేటప్పుడు సుమారు తొమ్మిది గంటల సమయంలో ఊరి ఊరి వద్దకు రాగానే అశ్వత్థ కట్ట దగ్గర కొంతమంది ఆటో తిమ్మప్ప, లక్ష్మీనారాయణ, ఆదినారాయణ, రామాంజీ, జయ్యప్ప, భరత్ అనే వీళ్ళందరూ అక్కడుండి వాళ్ళను ఆ కట్ట దగ్గర వైఎస్ఆర్సి జెండా ఏదైతే ఉందో బేస్మెంట్ దగ్గర వాళ్ళు కూర్చోవడం జరిగింది. కూర్చున్నప్పుడు మీరు ఉదయం కూర్చున్నారంట. దానివల్ల మీరు వైఎస్ఆర్సి జెండా దగ్గర ఎట్లా కూర్చుంటారా బేస్మెంట్ మీద అని వాళ్ళ మీద అటాక్ చేసి కొట్టడం జరిగింది. ఈ ఆరు మంది ఆ మన రాజశేఖర్ అనే వ్యక్తిని కొట్టడం జరిగింది. దాంతో వెంటనే ఇది రాజకీయంగా లింక్ ఉంది కాబట్టి వెంటనే కేసు కట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళా గొడవలు గ్రామంలో రాజకీయ రాజకీయ కక్షలు ఏర్పడకూడదని వెంటనే పోలీస్ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయడం.